Vasthu guru ఛానల్ను వీక్షిస్తున్న వీక్షక బాంధవులందరికీ నమస్కారం. ఒక మన మిత్రుడు లేక మన సోదరుడు మన వీడియోలకు ఇచ్చినటువంటి ఒక చిన్న కామెంట్ గురించి మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. కష్టపడంది డబ్బు రాదు, ఈ చిల్లి విషయాలన్నీ వేస్ట్ అనే పద్ధతిలో చెప్పడం జరిగింది. అయితే కష్టపడ్డ వాళ్ళందరూ సుఖపడుతున్నట్టేనా అనేది తన గుండెలో కొంచెం ఆలోచించుకోవాలి. ఒకసారి తన హృదయంతో ఆలోచించుకునేవాడు. కష్టపడుతున్న ప్రతివాడు సుఖపడుతున్నాడా? సుఖపడుతున్న ప్రతివాడు కష్టపడుతున్నాడా? మనం సుఖంగా ఉన్న వాళ్ళని చూసినప్పుడు వాళ్ళందరూ కష్టపడుతున్నారా, వాళ్ళలో కష్టం ఉందా అనేది ఒకటి చూడాలి. లేదు, కష్టపడే ప్రతివాడు కూడా సుఖపడుతున్నాడా? ఈ రెండింటిని ఆలోచిస్తే ఆయనకు అర్థమయ్యే విషయం చాలా త్వరలో, సున్నితంగా అర్థమయ్యే విషయం త్వరలో కనపడుతుంది ఆయనకు. అయితే విషయాన్ని ఏంటంటే ఇప్పుడు మీకు ఏం చెప్తున్నా అంటే, ఇక్కడ చూడండి, ఈ గృహాన్ని చూడండి, దక్షిణంలో రోడ్డు ఉంది. సరే, మీకు అది కనబడుతుంది, అంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ గృహం ఉంది, ఈ గృహం నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఇది ఉత్తర ఈశాన్యం, ఇది పశ్చిమ వాయువ్యం, ఇది ఉత్తర వాయువ్యం. ఆయన నేరుగా తన అవసరం నిమిత్తం ఇట్లా స్ట్రేట్గా వస్తున్నాడు. అంటే మనం అప్పుడప్పుడు తొందరలో ఉన్నప్పుడు మనం పిల్లబాటను ఎదుర్కొన్నట్టుగానే ఇతడు ఈ రెడ్ గీతను అందుకొని వస్తున్నాడు, చక్కగా ఇట్లా స్ట్రేట్గా వస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ ఇంట్లో ఏమవుతున్నది? హైపర్ టెన్షన్, అంటే బీపీ పెరగడం, వాదులాటలు, మనస్పర్ధలు ఇలాంటివి జరుగుతున్నప్పుడు మాకేంటి మాకు అసలు ఎందుకు ఇలా జరుగుతుందనే ఆలోచన వాళ్ళకు అప్పుడప్పుడు వచ్చే ఉంటుంది. అయితే ఇదే విషయంలో ఆయన నేరుగా ఇలా వచ్చి ఇలా వస్తే, అంటే నేరుగా ఇలా వచ్చిండంటే ఉత్తర ఈశాన్యం చూసుకుంటూ వచ్చిండు, ఇక్కడికి వచ్చిన తర్వాత పశ్చిమ వాయువ్యం చూసుకుంటూ వచ్చిండు. అంటే ఇప్పుడు ఈయన చూపు ఇట్లా ఉత్తర వాయువ్యం రాలేదు, డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి పశ్చిమ వాయువ్యం వచ్చింది. అలాంటప్పుడు ఆటోమేటిక్ ఆయనకున్నటువంటి బాధలు తొలగిపోయినాయి అన్నప్పుడు ఈ దారి నుంచి ఈ దారికి మారడం కూడా కష్టపడడమే కదా, అది గుర్తించాలి మిత్రులు. ఏదైనా కష్టపడమే, ప్రతి విషయంలో కష్టపడాల్సిందే. కానీ ఆ కష్టానికి ఫలితం దొరకడమే టాలెంట్, అదే అదృష్టం అన్నట్టు. అందుకనే దాన్ని గమనించాలి. ఏదైనా కష్టపడితే సరిపోతుంది అని అంటే ఆ కష్టం అనేది కూడా మనకు అందడానికి కూడా ఒక టాలెంట్ కావాలి. ఆ టాలెంట్ మీనికే అదృష్టం. ఆ అదృష్టం యొక్క అర్థమే యూనివర్సల్. యూనివర్సల్ అంటే దేవుడు. మళ్ళీ ఎటు చేసినా మన పరిస్థితి అంతా అక్కడికి పోయేదాకా తప్పదు. అందుకనే మీకు ఇంకొక చిన్న విషయాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఇప్పుడు ఒక గ్రామంలో తన భార్య ఏమంటుందంటే, అందరూ వాస్తు చూయించుకుంటున్నారు, మనం కూడా చూయించుకుంటే బాగుండేది కదా అని ఆమె రోజు కొంచెం ఇబ్బంది పెట్టేది భర్తను. అరే మనం ఏం చేస్తాంలే, మనం ఎందుకు మన అదృష్టంలో ఉన్నట్టే అవుతుంటది ఎందుకు అని ఆయనే చెప్పేది. లేదు లేదు అందరు చూసుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు చూసుకున్నారు, ముంగటోళ్ళు చూసుకున్నారు, వెనుక అందరు చూసుకుంటున్నారు, మనం కూడా ఒకసారి చూద్దాం, ఒక వాస్తు పండితుని తీసుకురా అంటే భార్య బాధను భరించలేక తను ఒక వాస్తు పండితు దగ్గరకు వెళ్ళడం, ఆ వాస్తు పండితుడు దొరకడం, ఆయన తీసుకొని వస్తున్నాడు. వస్తుంటే ఏమొచ్చిందంటే ఒక చౌరస్తా వచ్చింది. మనం సిగ్నల్ అంటాం కదా, అట్లా ఒక దారి, చిన్న దారి అడ్డంగా పోతున్నది. అది అక్కడికి వచ్చేసరికి ఈయన ఇక్కడికి వాస్తు పండితుని కూర్చుండు పెట్టుకొని వచ్చేసరికి అది బైక్ మీద వస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే ఒక అబ్బాయి సడన్లీ ఉరికొచ్చాడు. అంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఉన్న గలీల నుంచి సడన్లీ ఉరికొచ్చాడు. ఉరికొచ్చేసరికి ఏమైందంటే ఈయన తన బైక్ను తొందరగా అంటే సడన్లీ ఆపుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత బాబు ఏ ఇబ్బంది లేకుండా బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బాబు వెళ్ళిపోయాడు కదా, బండి ఆన్ అంటే వెళ్దాం పదండి అని వాస్తు పండితుడు అన్నాడు. అప్పుడు ఈయనేమంటున్నాడు తెలుసా, లేదండి మనం అట్లా వెళ్తే ఎట్లా, ఒక్క అబ్బాయి మాత్రం ఎప్పుడు ఉరికి రాడు. అంటే గలిలో ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు ఉండి ఉంటారు, అందులో వాళ్ళు ఆడుతూ ఆడుతూ ఒక అబ్బాయి ఇటు వచ్చిండు, వెనక కూడా ఇంకో అబ్బాయి వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ అలాంటప్పుడు మనం ఆ అబ్బాయికి మనకి ఇబ్బంది అవుతుంది కదా, అబ్బాయి మన వల్ల అబ్బాయి వల్ల మనకు కానీ మన వల్ల అబ్బాయి కానీ ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది, కొద్దిసేపు ఆగిపోదాం అన్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇంకో అబ్బాయి ఉరికొచ్చాడు. అప్పుడు ఆ అబ్బాయి వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకు సాగి ఆ అబ్బాయిని దాటేసి ముందుకు సాగారు. అట్లా కొంత దూరం పోయిన తర్వాత ఏదైతే వాస్తు చేయించుకుంటా అనుకుంటున్నాడో వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చారు. వచ్చేసరికి వాళ్ళ జామ చెట్ల మీద అందరూ జామ పండ్లు తెంపుకుంటున్నారు, కాయలు తెంపుకుంటున్నారు, పండ్లు తెంపుకుంటున్నారు. అలాంటి తరుణంలో అక్కడికి వచ్చి ఆగిండు గేటు దగ్గర. ఏంటంటే ఆపితే లోపలికి వెళ్దాం పదంటే, అంటే లేదు లేదు పిల్లలంతా చెట్ల మీద ఉన్నారు, మనం సడన్లీ లోపలికి పోతే మనల్ని చూసి ఏకదం వాళ్ళు దిగడానికి తొందరపడతారు, దానివల్ల కాలో చేయో ఇరిగితే లేని కష్టం, వద్దు మనం కొద్దిగా ఆగుదాం, ఇంతలో వాళ్ళు నన్ను చూసి వెళ్ళిపోతారు అని అన్నాక అప్పుడు అదే పద్ధతిలో వాళ్ళు అక్కడ ఆగడం జరిగింది. ఆ తర్వాత ఆ పిల్లలంతా వెళ్ళిపోయారు. అప్పుడు ఏం జరిగిందంటే ఆ వాస్తు పండితుడు ఆ దిగి ఏమంటున్నాడంటే, ఇక మీకు వాస్తు చూడడం అనవసరం అండి అన్నాడు. అదేలాగండి అంటే లేదు లేదండి, మీలో స్పృహ ఒకటి ఉంది, సంథింగ్ అసలు ఏం జరుగుతుంది ఎందుకు జరుగుతుంది అని ఆలోచించే విధానం అంతా మీ దగ్గర ఉంది కాబట్టి మీలో ఇంత మంచి మనసున్న మీకు అసలు వాస్తు శాస్త్రమే అవసరపడదు. ఎందుకంటే మీకు నీతి అనేది పూర్తిగా తెలుస్తుంది, అసలు ఏది ఉంటే ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే చెట్టు దగ్గర మనం తొందరగా పోతే చెట్టు మీదకే వాళ్ళు దిగితే దెబ్బలు తాకుతాయి అంటే అర్థమైంది, ముందొచ్చే విషయాన్ని మీరు చాలా బాగా గమనిస్తున్నారు, భవిష్యత్తును బాగా ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు వాస్తు చెప్పడం అనవసరమని వాస్తు పండితుడు తిరిగి ఇంటి ముఖం పట్టిండు. అంటే దీని అర్థం ఏంటంటే అవగాహన లోపం ఉన్నప్పుడే ఏదైనా అవసరం మనకు. అవగాహన ఉన్నది అంటే ఏది అవసరం లేదు, ఏ శాస్త్రం అవసరం లేదు. అవగాహన లోపం కొరకే మనకు ఆ భగవంతుడు 5 శాస్త్రాలను సంఖ్యా, ప్రశ్న, జ్యోతిషం, వాస్తు అని మనకు అప్పచెప్పింది. అందులో కొంతమంది పొరపాటు చేసినంత మాత్రాన శాస్త్రమే తప్పని, లేకపోతే మనం కష్టపడకుంటే డబ్బులు వస్తాయా అని ఇట్లా ఆలోచించడం అయితే అంత మంచిది కాదేమో. మిత్రుడు మరికొంత ఆలోచన చేసి ముందుకు సాగితే బాగుంటుందేమో. ఎందుకంటే ఏవైనా వస్తువును కొనగలిగిన వాడు కాసేపు చూస్తాడు, కొనలేని వాడు అది బాగలేదంటాడు, అవసరం లేనివాడు సప్పుడేకపోతాడు. ఈ మూడు పద్ధతులు ఉంటాయి. ఏ వస్తువునైనా కొనగలిగిన వాడు దగ్గరికి పోతాడు, కొనలేని వాడు ఎందుకంటే కొందామని అనుకున్నా ఆయన దగ్గర అనుకూలత లేదు కాబట్టి అప్పుడు ఏం చేస్తాడు, అది బాగాలేదంటాడు. అదే అస్సలే నాకు అవసరం లేదనుకున్నవాడు అటు వైపే తొంగి చూడడు. కాబట్టి ఈ శాస్త్రం కూడా గంతే, నీకు అవసరం ఉన్నదా ఆలోచించు, అవసరం లేదా విడిచిపెట్టు. కానీ దాన్ని అనవసరంగా తర్క వితర్కంలోకి గుంజితే అదంత పెద్ద మంచిది కాదేమో, భవిష్యత్తు కూడా పునాదులు సరిగా పడవేమో. కాబట్టి దయచేసి ఇలాంటి కామెంట్ల కంటే కొంచెం మంచి గురించి ఆలోచించే ప్రయత్నం చేయండి, పదుగురికి మేలు జరిగే విషయాన్ని ఆలోచించండి. అంతేదా బాబా, జై Jai baba, జై హో బాబా. నేను మీ BABAANVHARRSHAH. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.